సభకు అధ్యక్షత వహించిన జయేందర్ గారితో పాటు సింగిల్ చైర్మన్ గా శేఖర్ గారు, ఈరోజు కొత్తగా సర్పంచ్లను ఎన్నుకొని వార్డ్ మెంబర్స్ ఎన్నుకొని పదిహేను ఇరవై రోజుల నుండి ఇల్లు వదిలిపెట్టి పనులు వదిలిపెట్టి పార్టీ జెండా ఎగరాలని పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా చేతులు జోడించి నమస్కరిస్తాను. గౌరవ సర్పంచ్లు నేదునూరు కానీ, మీర్ఖాన్పేట కానీ, బేగర్ కంచె కానీ, బైరాగూడ కానీ, అట్లే లచ్చనాయక్ తండ పెద్దమ్మ తండ కానీ, లేమూరు కానీ, మరి గట్టుపల్లి, ఇంతమంది సర్పంచ్లు ఇక్కడ వచ్చున్నారు. వారిని గెలిపించడానికి సర్పంచ్లు, అదేవిధంగా ఉప సర్పంచులు కూడా, వార్డ్ మెంబర్స్ కూడా, వీళ్ళందరినీ గెలిపించడానికి అందరూ కూడా అహర్నిశలు కృషి చేశారు. మీకు అందరికీ ప్రత్యేకంగా పార్టీ తరఫున కానీ నా తరఫున కానీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రతి గ్రామంలో అవతల వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు హేమ హేమీలు వచ్చినా కూడా ఒక్కరోజైనా సబితమ్మ నువ్వు రా, నువ్వు తిరుగు అని ఒక్క దగ్గర కూడా నాకు చెప్పకుండా కేసీఆర్ గారి పేరు సబితమ్మ పేరు ముందు పెట్టుకొని గెలిచి వచ్చిన మీకు అందరికీ కూడా శతకోటి శతకోటి ధన్యవాదాలు. ఎందుకంటే అదర్వైజ్ ఇంకా నారాజ్ అవుతుంటారు, కానీ మేము చాలు మీ లెవెల్ అనే లెవెల్లో మీరు అందరు ఫైట్ ఇచ్చారు తమ్ముడు, మీకు అందరికీ చాలా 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 చాలా. సో ప్రతి గ్రామంలో ఒక లేమూరు, ఒక నేందూరు, ఒక మీర్ఖాన్పేట, లేకపోతే ఒక బైరాగూడ, ఒక బేగర్ కంచ, పెద్దమ్మ తాండానో గట్టుపల్లి అని కాకుండా ఏ గ్రామంలో చూసినా కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో బాగా డెవలప్ చేసినాం. సర్పంచ్లకు ఒక గౌరవం ఉండేటట్టు, సర్పంచ్ అంటే గ్రామ పంచాయతీలో కనీసం జీతాలు లేని పరిస్థితి ఉండేది ఇంతకుముందు. కానీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత సర్పంచ్ పని ఏంటి, ఏం పని చేయాలని గతంలో పల్లె ప్రగతి ద్వారా బాగా డైరెక్షన్ ఇచ్చినారు. కాబట్టి రామకృష్ణ చెప్పాడు నాకు జిల్లా లెవెల్లో అవార్డు వచ్చింది. జిల్లా లెవెల్లో కాదు, దేశవ్యాప్తంగా తెలంగాణ సర్పంచ్లకు వచ్చిన అవార్డ్స్ ఎక్కడ రాలేవంటే అంత బాగా పనిచేశారు సర్పంచ్. ఈరోజు మిమ్మల్ని గెలిపించారు అందరు, మీరు చెప్పిన వాళ్ళందరినీ అంటే ఖచ్చితంగా మీ మీద నమ్మకం, కేసీఆర్ మీద నమ్మకం, అట్లాగే అంతో ఇంతో నా మీద కూడా నమ్మకం ఉంటుంది కాబట్టి పెద్ద ఎత్తున గెలిపించారు. సో ఈరోజు ఎక్కడ చూసినా ఇప్పుడు నేనేమనుకుంటున్నాను ఊసనని, మా సర్పంచ్ అమ్మలు సర్పంచ్లు అందరు గెలిచి వచ్చున్నారు. రెండేళ్ల కింద ఇల్లు ఇడిచిపెడితే ఎట్లా పడవబడింది, ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎట్లా పడవబడింది అన్నట్టు. ట్రాక్టర్ మూలకు పడేసిండ్రు, డంపింగ్ యార్డ్ చెత్తతో నిండిపోయింది, శ్మశాన వాటిక గడ్డి గాదంతో నిండిపోయింది, రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ చెత్త పడేశారు, బుగ్గలు ఉన్నాయో లేవో కూడా తెలియని పరిస్థితి, నీళ్ళు వస్తే నీళ్ళు రాని పరిస్థితి. ఇవన్నీ కూడా మళ్ళీ సెట్ చేసుకోవడానికి మా సర్పంచ్లు, వార్డు మెంబర్లు అందరూ కూడా ఐకమత్యంగా ఉండి గ్రామాన్ని ఆదర్శంగా తీర్చిదిద్ది ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటే ఖచ్చితంగా ప్రజలు గుండెల్లో పెట్టుకుంటారు అనేదానికి నిదర్శనం మీ అందరి గెలుపని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాం. ఆ విధంగా పనిచేస్తున్నారు.
శంకరయ్య ఫస్ట్ వచ్చినప్పుడు నేను చెప్పినాను, శంకరయ్య నీకేం కాదు, కండువా వేస్తున్నారా, నువ్వు సర్పంచ్ అవుతున్నావు, గట్టుపల్లి ఆంజనేయ స్వామి ఆశీర్వాదం ఉంటుంది మీకు అని చెప్పినాను. సో చాలా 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 సంతోషాన్ని ఇచ్చింది మీరు చేసిన ఈ గెలుపుతో, చాలా సంతోషం అనిపించింది. అట్లాగే జయేందర్ రాష్ట్రం అంతా ఏమన్నా కానీ కానీ సబితమ్మ దగ్గర సర్పంచులు గెలవద్దని ప్రభుత్వం కంకణం కట్టుకుంది. కాబట్టి అసలు ఫ్యూచర్ సిటీ అనే కార్యక్రమాన్ని, గ్లోబల్ సమ్మిట్ అనే కార్యక్రమాన్ని ఏ ముఖ్యమంత్రి అయినా కూడా హైటెక్ సిటీ లాంటి ఏరియాలో చేస్తాడు. ఎందుకంటే అది జిగిలి జిగిలంతా కనిపించాలా, అదంతా చేయాలని అక్కడ చేస్తారు. కానీ ఇంచుమించు వంద వంద యాభై కోట్లు ఖర్చు పెట్టారు, టెంట్లు వేసి హంగామా చేసి మన దగ్గరే హంగామా చేసే ప్రయత్నం చేశారంటే మన తరపున ఉన్న ఒక్క క్యాండిడేట్ కూడా గెలవద్దనే కంకణం వాళ్ళు కట్టుకున్నారు. కానీ ప్రజలకు బాగా అర్థమైపోయింది ఏం చేస్తున్నాడు, ఏం జిమ్మిక్కులు చేస్తున్నాడు, ఫోర్త్ లేదు, సిటీ లేదు, ఏమీ లేదు, ఇదంతా రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసుకోవడానికి నడిపిస్తున్నాడు అనే ఆలోచన ప్రజలకు వచ్చింది. కాబట్టి కేసీఆర్ ఎన్నుకున్న నాయకులను కొట్లాడతారు, కొట్లాడేమని ఇప్పిస్తారనే నమ్మకం ప్రజలకు కలిగింది. కాబట్టి ఆ ఏరియాలంతా కూడా మనం గెలిపించిన ప్రజలకు ముందు ధన్యవాదాలు. మనం గెలిచిన మనం ఎంత సంతోషపడుతున్నామో భవిష్యత్తులో కేసీఆర్ మాకు ఎప్పుడు చెప్తుంటాడు, మనం గెలిచినాం మనం గెలిచినాం అని సంతోషపడుతుంటాం, మనం గెలిచినాం. కానీ ఐదేళ్ళు మన పని ఏంది? ప్రజలను గెలిపిస్తూ ఉండాలి. ప్రజలు ఏ సమస్యలు ఉన్నా వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. కొన్ని ఇబ్బందికరంగా ఉంటాయి, ఫండ్స్ రాకపోవచ్చు, కానీ పలకరించి కన్విన్స్ చేస్తే అర్థం చేసుకునే స్థితిలో ప్రజలు ఉంటారు. కాబట్టి ఆ విధంగా ప్రజలు గెలిపించే విధంగా మీరు అందరు పనిచేయాలని మా గౌరవ సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు, ఉప సర్పంచ్లందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. రామకృష్ణ కానీ మేఘనాథ్ కానీ వీళ్ళు చెప్తున్న సందర్భంలో అట్లాగే లచ్చినాయక్ కానీ ఇట్లా ఒక్కొక్క ఊర్లో మన గట్టుపల్లి కానీ ఒక్కొక్క విలేజ్లో పెద్ద పెద్ద తలకాయలు ఉండి పనిచేస్తున్నారు. మన వాళ్ళందరూ కూడా శేఖర్ మీర్ఖాన్పేట ఊరంతా ఒకటైపోతే వీళ్ళందరూ ఒక సైడ్ ఉన్నారు. వాళ్ళ ఆలోచన ఏంటంటే సబితమ్మని లోకల్ పార్టీస్లో కొట్టకపోతే భవిష్యత్తులో కొట్టలేము, మీరు మేము అన్ని పార్టీలు పక్కన పెట్టి ఒకటైనాం కానీ తను గెలవద్దనే యాంగిల్లో పనిచేసిన సందర్భం చూస్తున్నాం. ఇక్కడ దేశం లెవెల్లో బీజేపీ కాంగ్రెస్ కొట్లాడుతున్నా కూడా కింది స్థాయికి వచ్చేసరికి, రాష్ట్రంలో వచ్చేసరికి బీజేపీ కాంగ్రెస్ ఒకటని అందరికీ తెలుసు. అట్లే లోకల్ పార్టీస్కి వచ్చేసరికి కూడా అదే జరిగింది. చాలా గ్రామాలలో మనం ఇప్పుడు వీళ్ళని కొట్టకపోతే వీళ్ళు గట్టిగా పనిచేస్తారు, నమ్మకంగా పనిచేస్తారు పార్టీకి, BRS పార్టీ వాళ్ళు, మనం ఇప్పుడే కొట్టాలని ఇద్దరు ఒకటైన సందర్భం కూడా చాలా గ్రామాలలో చూస్తున్నారు. సరే, ఏదైనా కూడా గట్టిగా నిలబడి కూడా గెలిపించుకొచ్చున్నారు. అవతల ఎంతమంది ఫోన్లు చేసినా ఎలక్షన్స్ అయినప్పటి నుండి వార్డు మెంబర్ల కాడికి వెళ్ళి ఫోన్లు కొడుతున్నారు, బాబు మీరు పార్టీ మారండి, మీరు వచ్చేయండి, మీరు వచ్చేయండి, మీరు వచ్చేయండి, నంబర్ చేయించుకోవడానికైనా వచ్చేయండి అని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. ఇంకొక మాట ఏం చెప్తున్నారంటే రూలింగ్లో లేరు కాబట్టి మీకు ఫండ్స్ రావంటున్నారు. చట్టపరంగా రావాల్సిన ఫండ్స్ గ్రామ పంచాయతీకి రావాల్సిందే. అడిషనల్గా రావాల్సిన ఫండ్స్ ఎవరికైనా దండం పెడతా, ఎవరినైనా బతిలాడతా, ఖచ్చితంగా తెచ్చే ప్రయత్నం అయితే చేస్తాం.
ఇంకో మాట ఏం చెప్తారంటే ఇందిరమ్మ ఇల్లు రావు, రేషన్ కార్డులు తీసేస్తాము. వాళ్ళ పార్టీ ఆఫీస్లోకి వెళ్ళి ఇస్తున్నారా ఏంది? ప్రజలకు ఇవ్వాల్సిందే. ఎక్కడైనా ఇందిరమ్మ ఇల్లు జెన్యున్ గా ఉండి ఇవ్వాలమ్మా, మనం వీళ్ళకి ఇల్లు ఇవ్వాల్సిందంటే మీరు ఒక లిస్ట్ తయారు చేయండి, కలెక్టర్ దబాయించి తీసుకుందాం తప్పిస్తే వీళ్ళ రికమెండేషన్. ఇంకోటి ఏం చెప్తారు, ఇక ఏదైనా మా జేబులకి వెళ్ళి ఇస్తున్నాం అనే లెవెల్లో ప్రచారం చేసుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. కానీ మనం ఉన్నప్పుడు ఎట్లా చేసినాం, ఎవరైనా రాని ఏ పార్టీ అయినా కానీ ముందు ఇచ్చేయండి అంటుండే కేసీఆర్ గారు. అది నాయకుడి లక్షణం. పార్టీని పక్కన పెట్టుకొని పార్టీ పరంగానే చేస్తామనే లెవెల్లో రెండేళ్లు పాలన చేస్తున్నారు. ఏం చేస్తున్నారు? ఒక రూపాయి ఇచ్చినారు గ్రామాల కంటే ఎక్కడ ఇవ్వలేదు. ఎక్కడ చూసినా పెండింగ్ పడేస్తున్నారు. ఇప్పుడు మీరు ఇచ్చినారు, నాకు కొంచెం బలం పెరిగింది. తర్వాత ఎంపీటీసీలు ఎలక్షన్స్ వస్తాయి, వాళ్ళని గెలిపించుకుందాం, ఇంకా కొంత బలం పెరుగుతుంది. తర్వాత ఈ జిహెచ్ఎంసీ ఏరియాలో మొత్తం తీసుకుపోయి జిహెచ్ఎంసీలో కలిపేసింది అన్నట్టు. ఇక్కడ ఉంటే బాగా క్యాడర్ చేస్తున్నారు, గట్టిగా ప్రశ్నిస్తున్నారు ప్రభుత్వాన్ని అని మొత్తం తీసుకెళ్లి హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న అన్ని ఏరియాలు కూడా అంతటి కూడా BRS పార్టీ ఎమ్మెల్యేలో ఉన్నాం. అందరూ కూడా BRS పార్టీ కాంగ్రెస్ మన కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీకి ఎవరు లేని ఆలోచనతోని అన్ని తీసుకెళ్లి జిహెచ్ఎంసీలో వేసిండు. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళని వీక్ చేయాలి, వీళ్ళని ఇబ్బంది పెట్టాలి. ఎక్కడున్నా కూడా ఏడున్నా కూడా కొట్లాడి ప్రజల కోసం పట్టు కొట్లాడడానికి కేసీఆర్ గారి నాయకత్వంలో గట్టిగా పనిచేద్దాం. వస్తుంటే కేటీఆర్ గారు చెప్పాను నేను, ఒక చిన్న మీటింగ్ ఉంటే వెళ్ళాను. ఫోర్త్ సిటీ గురించి కంగ్రాట్స్ అక్క అన్నాడు. నేను అదే చెప్పాను, ఫోర్త్ సిటీలో ఇద్దరు కూడా జంప్స్ లాగా ఇద్దరు యంగ్స్టర్స్ గెలిపించినారు మా వాళ్ళు. ఆ చుట్టుపక్కల పది సార్లు వచ్చిపోయి ఉంటాడు రేవంత్ రెడ్డి గారు. ఏమో నువ్వెంత మాకన్న లెవెల్లో మా ప్రజలందరూ తిరస్కరించి గెలిపించున్నారు. వాళ్ళ వెనకాల కృషి చేసిన ప్రతి నాయకుడికి ప్రతి కార్యకర్తకు thanks చెప్తూ ట్వంటీ ఫోర్త్ రోజు కేటీఆర్ వస్తున్నాడు ఇబ్రాహీంపట్నం. అమ్మ ఆయన అయిపోయినాడని గెలిపించింది. ఇబ్రాహీంపట్నంలో ట్వంటీ ఫోర్త్ రోజు రంగారెడ్డి జిల్లాది సర్పంచ్లకు సన్మాన కార్యక్రమాన్ని అంటే ఆత్మీయ సమ్మేళనం అని కేటీఆర్ గారు వస్తున్నారు. మనమందరం కూడా వెళ్దాం అక్కడికి. మన బిఎంఆర్లో రోడ్ పైనే ఉంటుంది కాబట్టి మీరు కూడా ఆ రోజు పది గంటలకి ఇబ్రాహీంపట్నంలో ఇరవై నాలుగో తారీఖు వస్తే కేటీఆర్ గారు వస్తారు. త్రీ ఫోర్ అవర్స్ ఉంటున్నారు. మీరందరూ కూడా సర్పంచ్లు, వార్డు మెంబర్లు, నాయకులు అందరు కూడా అక్కడికి రమ్మని మరొకసారి తెలియజేసుకుంటూ రేపు వస్తున్న ఇప్పటి నుండి విభేదాలను పక్కన పెట్టండి. చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉంటాయి సర్పంచ్ ఎలక్షన్లో, నాకు చేయలేదనో అవతల చేసిందనో. కొన్ని ఊర్లలో అయితే ఎగ్జాంపుల్ ఒక ఊరు పేరు చెప్పాలి కానీ ఒక ఊర్లో అయితే కంప్లీట్ వన్ సైడ్ చేస్తున్నారు కొంతమంది, అయినా కూడా గెలిచి వచ్చినారు మనోళ్ళు. కానీ ఎంపీటీసీ ఎలక్షన్స్ వరకు మీ బాధ్యత, మళ్ళీ సర్పంచ్లు కొత్తగా గెలిచిన సర్పంచ్ల బాధ్యత, పాతగా ఉన్న సర్పంచ్ల బాధ్యత కూడా మళ్ళీ ఎంపీటీసీ మండల్లో మన ఎంపీపీ, జిల్లా పరిషత్లో మన చైర్మన్ ఉండి ఫండ్స్ ఎవ్వడి అక్కర్లే, మనమే తెచ్చుకుంటాం. జిల్లా పరిషత్లో బోలెడనే డబ్బులు ఉంటాయి. రంగారెడ్డి జిల్లాలో అన్ని డబ్బులు ఇంకెక్కడ ఉంటాయి జిల్లా పరిషత్లో. కాబట్టి గట్టిగా ఫైట్ చేద్దాం, గట్టిగా కొట్లాడదాం.
మన బలం ఏంటి ఇప్పుడు అర్థమైంది కాబట్టి అందరూ కూడా గట్టిగా ఫైట్ చేసి ఇప్పటి నుండి ఆ ఎక్సర్సైజ్ మొదలు పెట్టండి అని మీకు అందరు కూడా మరొకసారి పేరు పైన తెలియజేసుకుంటూ, మీరు ఇరవై రెండు అనుకుంటే ప్రమాణ స్వీకారం చేయబోయేది. మీకు అందరు కూడా కంగ్రాచులేషన్స్, ఆల్ the best మరొకసారి తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.